కడపలో ఘనంగా రెండో రోజు మహానాడు కార్యక్రమం జరుగుతోంది. ఇప్పటికే లోకేష్ ఆధ్వర్యంలో యువత అంతా మహానాడుకు తరలి వెళ్లారు. చిత్తూరు నుంచి భారీ ఎత్తున టీడీపీ కార్యకర్తలు తరలి వస్తున్నారు. ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ తప్పు చేసిన వారెవరినైనా జైలుకు వెళ్లాల్సిందేనని అన్నారు. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది అంటున్న గురజాల ఎమ్మెల్యే జగన్మోహన్తో మా ప్రతినిధి కిరణ్ ఫేస్ టు ఫేస్.
మహానాడులో భాగంగా రెండో రోజు అత్యంత కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకున్నట్టు మనకు తెలుస్తుంది. ముఖ్యంగా నారా లోకేష్ అంటే వర్కింగ్ ప్రెసిడెంట్ గా కూడా ఆయన ఎన్నుకునే విధంగా, మరోపక్క ఆయన ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో నడిచేటట్టు కూడా ఇప్పటికే చాలా వరకు నిర్ణయాలు తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. అంటే ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, 2 రోజుల నుంచి మహానాడు చూస్తా ఉంటే కడప గడ్డపై అతి భారీగా చిత్తూరు నుంచి కూడా మీ చుట్టుపక్కల నుంచి కూడా భారీగా ఇక్కడికి జనసమీకరణ వచ్చినట్టుంది. ఏ ఏ తీర్మానాలు తీసుకున్నారు?
ముందుగా నందమూరి తారక రామారావు గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గడిచిన 2 రోజులు ఈ కడప సాక్షిగా మన కార్యకర్తల కోసం శ్రీ నారా లోకేష్ గారు తీసుకున్న 6 తీర్మానాలు, అలాగే పార్టీ ప్రవేశపెట్టిన అన్నిటిపైన కూడా నారా చంద్రబాబు నాయుడు గారు కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. వీటన్నిటినీ కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా తీర్మానం చేసినందుకు ముందుగా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సార్ ముఖ్యంగా ఒకటైతే చెప్పండి సార్, ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి అంటే గురజాల జగన్మోహన్ గారు గతంలో ఎప్పుడు కూడా పార్టీలకు సంబంధించి ఎక్కడా లేదు. ఒకసారిగా చిత్తూరులో మెరిసిన ఒక జగన్మోహన్ గారు, గురజాల జగన్మోహన్ గారు ఒకసారిగా గెలుపొందారు. ఎలా ఉంది సార్ మీకు అక్కడ పార్టీ నుంచి కావచ్చు, అక్కడ నుంచి ప్రజల నుంచి మీకు ఏ విధంగా స్పందన?
ముందుగా నా చిత్తూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే పార్టీలో కష్టపడిన చరిత్ర నాకు ఉండింది కాబట్టి మా ముఖ్యమంత్రి గారు అవకాశం ఇచ్చారు. దానికి ప్రజలు కూడా ఓట్లేసి అసెంబ్లీకి పంపించడం జరిగింది. వారు చేసుకునే వారికి ఏమి కావాలి అది తెలిసిన వ్యక్తిగా రానున్న 4 ఏళ్లలో చిత్తూరు నియోజకవర్గాన్ని ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచే బాధ్యత నా పైన ఉంది. కాబట్టి ఇప్పటికే అడవిపల్లి రిజర్వాయర్ నుండి పైప్ లైన్ వర్క్ కానీ, ఓల్డ్ బస్టాండ్ కానీ, హై రోడ్ విస్తరణ కానీ, అలాగే కలెక్టరేట్ కాడ ఉన్న కొన్ని భూముల్లో కొన్ని కంపెనీస్ని ఇన్వైట్ చేసాం, వచ్చి ఆల్రెడీ చూసిపోయారు. సో రానున్న ఒక 1.5 ఇయర్లో ఖచ్చితంగా 10,000 మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే విధంగా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. దానికి ప్రజలు కూడా సహకరిస్తూ ఉన్నారు.
సార్ ముఖ్యంగా నారా లోకేష్ యువగళం పాత్రలో భాగంగా కుప్పం నుంచి పాదయాత్ర చేశారు. అంటే మన చిత్తూరు జిల్లా వచ్చేకాడికి అక్కడ తీవ్ర స్థాయిలో అతన్ని ఇబ్బందులు గురి చేస్తారు. పోలీసులు కావచ్చు, గత ప్రభుత్వం ఉన్న ప్రభుత్వం అధికారులు కావచ్చు, దాన్ని ఇప్పుడు ఏ విధంగా వాళ్ళని ఏమన్నా చర్యలు తీసుకునే అవకాశం ఏమైనా ఉంటుందా?
వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏదైతే మా యువ నాయకుడిని ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టారో వాటన్నిటికీ ప్రజలు 94% మ్యాండేట్, అంటే మేము 164 సీట్లు గెలుచుకోవడం జరిగింది ఉమ్మడి పార్టీగా. అంటే ప్రజలు బుద్ధి చెప్పడం జరిగింది. అయితే అక్కడ పాదయాత్రలో లోకేష్ గారు నేర్చుకున్న కొన్ని విషయాలని ఈరోజు మా ముందర తీర్మానాల రూపంలో కార్యకర్తలకు అనుకూలంగా ఉండే విధంగా 6 తీర్మానాలు చేయడం జరిగింది. అందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇది మొత్తం మీద చూసుకుంటే చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ కూడా నారా లోకేష్ ఏదైతే తీర్మానాలు తీసుకున్నారో పూర్తి స్థాయిలో 6 తీర్మానాలకు తాము ఖచ్చితంగా నారా లోకేష్ వెనకంటే ఖచ్చితంగా నడుస్తాము. ఏ విధంగా అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజన్ 2020 అనే విజన్తో ముందుకెళ్ళాడు, అదేవిధంగా ఇప్పుడు నారా లోకేష్ కూడా విజన్ 47తో ముందుకెళ్తాడు. ఖచ్చితంగా అదేవిధంగా కూడా తమ అందరూ కూడా అంటే అన్ని జిల్లాలు, ఒక చిత్తూరు జిల్లానే కాకుండా అన్ని జిల్లాల ఎమ్మెల్యేలు కూడా ఇదే సూచనలు ఇచ్చారని చెప్పేసి కూడా గురజాల జగన్మోహన్ చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రమణాతో కిరణ్, Raj News.